Hello, welcome to our channel Rocks.
Mister and Missus Rock.
So ఇప్పుడైతే మేము hanuman templeకి వచ్చినాము. Malaysiaలో famous hanuman temple అంట.
Yes.
అసలు బయట నుంచి అయితే లుక్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు. ఆద్రి ఆద్రి ఆద్రికా
Yeah, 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 yeah. Okay, okay.
తీసుకుందాం, మాల తీసుకుందాం.
Hmm. Hmm.
Laddu, your favourite laddu, అదే నేను దానికి ఇచ్చేసాయి.
మంచి లడ్డు ఇది. ఏ
Malaysiaలో చూడాల్సిన ప్లేసెస్లో the best place అని చెప్పొచ్చు ఇది కూడా. యాక్చువల్గా మాకు ఇది ప్లాన్లో లేకుండా ఈ టెంపుల్. మేము ఇంకా malaysia నుంచి రిటర్న్ అయ్యే నెక్స్ట్ ముందు రోజు మాకు క్యాబ్ డ్రైవర్ సజెస్ట్ చేశాడు ఈ టెంపుల్. ఇది కూడా మీరు కవర్ చేయొచ్చు. ఎలా మాకు ఎలాగో బస్సు ఆఫ్టర్నూన్ ఉండే అనమాట. సో మార్నింగ్ టైంలో టెంపుల్ కవర్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంకా అనుకొని ఇంకా మేము కూడా కవర్ చేసాము. చూస్తున్నారు కదా ఈ టెంపుల్ ఎంత బాగుందో, hanuman temple. సో మనకి ఎక్కడ చూసినా హనుమానే, చిన్న చిన్న స్టాచ్యూస్తోని. ఇదైతే ఇంకా టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ ఇది hanuman statue. అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా అంటే ఈ రకంగా స్టాచ్యూ చాలా బాగుండే. అండ్ ఎక్కడ చూసినా చిన్న చిన్న స్టాచ్యూస్, hanuman స్టాచ్యూస్. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు Malaysiaలో ఎంత మంచి టెంపుల్ ఉంటుందని చెప్పి. ఇంకా మేము లాస్ట్ మూమెంట్లో వచ్చాము కానీ మంచి టెంపుల్తోనైతే మా ట్రిప్ అయితే ఫినిష్ అయిపోయింది. చాలా బాగా జరిగింది.
అండ్ ఇక్కడ మేము తీసుకెళ్ళిన టెంకాయ మాల అవన్నీ దేవుడి దగ్గర పెట్టేసి రిటర్న్ మనకే ఇస్తారు. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టుకోవచ్చు. ఇక్కడ టెంపుల్లో అయితే కొట్టారంట, మరి రిటర్న్ అయితే మాకే ఇచ్చారు. అండ్ మేము ఇక్కడ ఈ టెంపుల్ కవర్ చేసుకుని దీని పక్కనే ఇంకొక రెండు టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేసాము. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
పెట్టు.
చూస్తున్నారు కదా ఎంట్రన్స్ అదంతా ఎంత గ్రాండ్గా ఉందో. అసలు hanuman temple ఇంత పెద్ద టెంపుల్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుండే టెంపుల్. ఇంకా మేము లాస్ట్ మినిట్లో వచ్చినా కానీ మంచి వర్త్ ప్లేస్కి వచ్చినామని అనుకున్నాము. స్టాచ్యూస్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి.
లో, మీరు రా.
అంటే hanuman స్టాచ్యూయే, అందులోనే కొంచెం కొన్ని కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి ఉన్నాయన్నమాట హనుమాన్లోనే. ఇప్పుడు ఇది ఒక రకమైన hanuman statue, ఇంకా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న చిన్న hanuman స్టాచ్యూస్, ఎక్కడ చూసినా hanuman స్టాచ్యూసే. ఇది దీని పక్కనే ఉన్న ఇంకొక టెంపుల్, దీని పక్కనే ఇంకోటి లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంది. సో ఆ రెండు టెంపుల్స్ కూడా కవర్ చేసేసాము మేము.
లక్ష్మీనారాయణ టెంపుల్కి వెళ్తున్నాం. రెండు టెంపుల్స్ అయిపోయింది, లాస్ట్ టెంపుల్.
వీడియోతో malaysia వీడియోస్ అయితే ఇంక అన్నీ కంప్లీట్ అయిపోయాయి. యాక్చువల్లీ చాలా లేట్ అయింది. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో వెళ్ళాం మేము malaysiaకి. సో ఇంకా ఈ వీడియోతో malaysia వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ బాలీ వీడియోస్ వస్తాయి. మేము యానివర్సరీకి వెళ్ళాం కదా లాస్ట్ మంత్. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, take care, bye.